Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. మహాభారతాన్ని ప్రభావితం చేసిన ఐదు శాపాల గురించి మీకు తెలుసా? మహాభారతం నేటి కాలానికి కూడా ప్రజలకు ఒక మార్గదర్శకం లాంటిది. మహాభారతంలో కౌరవులు అంతమొందడానికి ప్రధానంగా ద్రౌపది శాపం మాత్రమే కారణమంటారు. కానీ మహాభారతాన్ని అదొక్కటే కాదు, ఇంకా వివిధ రకాల శాపాలు ప్రభావితం చేశాయి. కర్ణుడి గురించి మనందరికీ తెలిసిందే. ఆయన గొప్ప దాత మాత్రమే కాదు, నైపుణ్యం కలిగిన యోధుడు కూడా. కర్ణుడు గురువైన పరశురాముని వద్ద యుద్ధ విద్యను నేర్చుకున్నాడు. కానీ కర్ణుడు క్షత్రియ కుటుంబంలో జన్మించాడని, తన కులాన్ని దాచిపెట్టాడని పరశురాముడు తెలుసుకున్నప్పుడు అతను తాను నేర్చుకున్న జ్ఞానాన్ని అతనికి అత్యంత అవసరమైనప్పుడు మరిచిపోతాడని కర్ణుడిని శపించాడు. దాంతో కురుక్షేత్ర యుద్ధంలో తన దివ్య ఆయుధాలను అర్జునుడిపై ప్రయోగించలేకపోయాడు. ఇక మహాభారత యుద్ధంలో గాంధారి కుమారులు వంద మంది మరణించారు. కురువంశం అంతమైంది. తన కుమారుల మరణంతో దుఃఖించిన గాంధారి తన రాజవంశం నాశనమైనట్లే యాదవ వంశం కూడా నాశనమవుతుందని శ్రీకృష్ణుడిని శపించింది. ఈ శాపం కారణంగా యాదవుల మధ్య అంతర్యుద్ధం జరిగి మొత్తం రాజవంశం నాశనమైంది. శ్రీకృష్ణుడు స్వయంగా వేటగాడి బాణానికి బలై తన శరీరాన్ని త్యాగం చేశాడు. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో యోధులు లంచం, బలవంతం, మోసం వంటి అన్ని మార్గాలను ప్రయత్నించారు. అటువంటి పరిస్థితిలో యోధులను ఓడించడానికి మోసం, అబద్ధాలను కూడా ఆశ్రయించాడు. యుద్ధ సమయంలో యుధిష్ఠిరుడు ద్రోణాచార్యుడిని చంపడానికి అశ్వత్థామ హతః అని బిగ్గరగా అని, తర్వాత మెల్లగా కుంజరహ అని అన్నాడు. ఈ మోసాన్ని అధర్మంగా పరిగణించారు. ఫలితంగా యుధిష్ఠిరుడు తన జీవితపు చివరి రోజుల్లో నరకం చూడవలసి వచ్చింది. భీష్మ పితామహుడు తన తండ్రి శంతనుడిని సంతోషపెట్టడానికి జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తూ ఇచ్ఛామరణ వరం పొందాడు. అయితే తన కోడలు ద్రౌపదిని వస్త్రాపహరణం చేసిన సమయంలో కూడా అక్కడే ఉన్నాడు. చివరికి మహాభారత యుద్ధంలో కౌరవులకు మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. యుద్ధంలో తీవ్రంగా గాయపడినప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు మరణశయ్యపైనే ఉన్నాడు. ఈ వరం అతనికి శాపంగా మారింది. చాలా రోజులు ఆ మరణశయ్యపై దుఃఖాన్ని అనుభవించాల్సి వచ్చింది. ఇక చివరిది మనందరికీ కౌరవులు ద్రౌపదిని వస్త్రాపహరణం చేసి సభలో ఆమె జుట్టు పట్టుకుని ఈడ్చి అవమానించారు అని. ద్రౌపది కోపగించి కురువంశం నాశనమవుతుందని శపించింది. మహాభారత యుద్ధంలో కౌరవులందరూ మరణించి వారి రాజవంశం అంతం కావడంతో ద్రౌపది శాపమే దానికి కారణం అని తరువాత అర్థమైంది. ఇలా ఈ ఐదు ప్రధాన శాపాల వల్ల మహాభారతం ప్రభావితమైంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.